హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. Showroom track, chilled AC work, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఆల్ అలాయ్ వీల్స్ అండి, చాలా నీట్గా ఉంది, ఎక్కడా కాంప్రమైజ్ లేదు. టచ్ స్క్రీన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. దయచేసి ఫుల్ వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా దయచేసి దయచేసి రిక్వెస్ట్ అండి. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకు ప్లీజ్ రిక్వెస్ట్ అండి, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి వస్తాయి. మంచి తక్కువ ప్రైజ్లో ఉందండి వెహికల్, కేవలం వచ్చేసి తక్కువ ప్రైజ్లో చెప్తున్నారు. చూడండి, వెహికల్ మొత్తం చూసుకున్నట్లయితే 13 డిసెంబర్ వెహికల్ అండి, 14 రిజిస్ట్రేషన్ అయింది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంత మంచి వెహికల్ దొరికే ముందు చూడండి, మంచిగా స్కిప్ చేయకుండా, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎక్సలెంట్ కండిషన్, షోరూమ్ ట్రాక్ అండి, ఆల్ అలాయ్ వీల్స్. బండి లొకేషన్ హైదరాబాద్ అండి. చూడండి, TS 02 Karimnagar registration పేరు మీద ఉందండి వెహికల్. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ అన్నీ మన ఛానల్లో పెడతామండి, ఎక్కడా దొరకవు. VXI petrol అండి, ఓన్ ప్లేట్ వెహికల్, ఫస్ట్ నుంచి ఎక్కడ ట్యాక్సీ కాదు, తిరిగిన వెహికల్ అస్సలకే కాదు, మంచి జెన్యున్ వెహికల్ అండి. సస్పెన్షన్ చాలా నీట్గా ఉంది. బండితో వచ్చిన డోర్లు, బండితో వచ్చిన అద్దాలు అన్నీ బండితో వచ్చినాయండి, ఎక్కడ ఏం మారలేదు. Piece to piece showroom owner, single owner అండి. చూసుకున్నట్లయితే లోన లెదర్ సీట్స్ ఉన్నాయి. మైలేజ్ వచ్చేసి 20 వస్తుందండి. పెట్రోల్ వేరియంట్, 2 కీస్ అవైలబుల్స్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ అన్నీ మన ఛానల్లో దొరుకుతాయి, ఎక్కడ దొరకవు. మీరు చూసుకోండి, అన్ని ఛానళ్ళలో ఎతకండి, మా ఛానల్లో దొరికే ప్రైజు, మా ఛానల్లో దొరికే వెహికల్స్ ఎక్కడ దొరకవు. దయచేసి మంచి మంచి వెహికల్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇది లొకేషన్ హైదరాబాద్లో ఉందండి. పెట్రోల్ వేరియంట్, మైలేజ్ వచ్చేసి 25 ఎగో వస్తుందండి. ఆల్ అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కేవలం తక్కువ ప్రైస్లో ఉంది, కేవలం 72,000 తిరిగిందండి. ఏసీ చిల్డ్ వర్కింగ్ అండి. ఇట్లాంటి వెహికల్స్ అస్సలు దొరకవండి మార్కెట్లో. దొరికితే 100% రీడింగ్ ట్యాంపరింగ్ వెహికల్సే దొరుకుతాయి. కానీ మా ఛానల్లో మాత్రం ఎలాంటి ట్యాంపరింగ్ ఉందో డైరెక్ట్ మీరు ఓనర్తో ఓనర్ మాట్లాడుకోవచ్చు. ఇలాంటి తక్కువ వెహికల్స్ వచ్చినప్పుడు తీసుకోవాలండి.
కేవలం ఓనర్ వచ్చేసి 2,70,000 చెప్తున్నాడు. కానీ మన ఛానల్ నుంచి కేవలం 2.50 చెప్తున్నామండి. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. షోరూమ్ పీస్ అండి. చూడండి, వెహికల్ చూస్తే మాత్రం ఎలాంటి కస్టమర్ వదిలిపెట్టడు. అర్జెంట్ సేల్ ఉండి మనకు పెట్టారు. చూసుకొని నచ్చితేనే మీకు తీసుకోండి. దీంట్లో ఏం లేదు. మీకు తెలిసిన బంధువులు కానీ చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే ట్రయల్ వేసుకున్నాక వెహికల్ తీసుకోండి. మనం చెప్పే మాటలు కాదు, డైరెక్ట్ మీరు వెహికల్ చెక్ చేసుకున్నాకే బండి తీసుకోవచ్చండి. మంచి మంచి వెహికల్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వి ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ పొందండి. Thank you friends, ధన్యవాదాలు.